సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదల వైద్య అవసరాలు తీర్చే సంజీవని లాంటిదని proddatur mla రాచ‌మ‌ల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. proddatur నియోజకవర్గంలో వందలాది మందికి కోట్ల రూపాయల ఆర్థిక సహాయం సీఎం సహాయక నిధి నుంచి అందించారని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం ఇరవై ఏడు మందికి CMRF కింద సుమారు ముప్పై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల రూపాయల సాయాన్ని అందించడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని జబ్బులకు అయ్యే ఖర్చులను సీఎం సహాయక నిధి నుంచి అందించి వారికి తోడ్పాటు అందిస్తున్నారని చెప్పారు. వైద్యం విషయంలో డాక్టర్లు ఎలా సంజీవని లాంటి వారో నిరుపేదలకు వైద్యం కోసం ఆర్థిక సహాయం చేయడంలో CMRF కూడా సంజీవని లాంటిదని mla సందర్భంగా చెప్పారు. తన కుమార్తె పుట్టుక సమయంలోనే పేగు సంబంధిత సమస్యతో బాధపడుతుండగా చెన్నైలో వైద్యం చేయించుకున్నారని, రెండుసార్లు ఆపరేషన్ అయిన ఖర్చును పది లక్షల రూపాయల మేర CMRF నుంచి అందించడంపై సాయం పొందిన మహిళ సీఎంకు, స్థానిక ఎమ్మెల్యేకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు ముక్కమల్ల మాధురి అండి. నాకు పిల్లలు ప్రీ టైమ్ డెలివరీ, ఇద్దరు ట్విన్స్. పాపకు వచ్చి ప్రాబ్లం ఉంది, కొలాస్టమీ ప్రాబ్లం వల్ల టూ సర్జరీస్ అయినాయి. సో పది లక్షలు మేము సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినాము. దానికి మాకు సహాయంగా పది లక్షల అమౌంట్ సీఎం గారి ద్వారా రాచ‌మ‌ల్లు సార్ సహాయంతో మాకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏ హాస్పిటల్ చేశాను?
మేము చెన్నై రెయిన్బో హాస్పిటల్లో పాపకు టూ టైమ్స్ సర్జరీ చేసినారు.
ఎంత పాప వయసు?
పాప వయసు మూడు నెలలప్పుడు పాపకు సర్జరీ అయింది. ఇప్పుడు తొమ్మిది నెలల వయసు పాపకి.
ఎన్ని సర్జరీ చేశారు?
రెండు సర్జరీలు అయినాయి.
మీరుండేది ఎక్కడ?
మేము ఇక్కడ proddaturలో
గోపవరం పంచాయతీ శ్రీనివాస్.
గోపవరం పంచాయతీ, గోపవరం పంచాయతీ శ్రీనివాస్.
ఇరవై ఏడు కుటుంబాలకు ముప్పై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం ఈరోజు అందించినాం. గత ఐదు సంవత్సరాలుగా కొన్ని కోట్ల రూపాయలు proddatur నియోజకవర్గంలోని పేద మధ్యతరగతి వర్గాల వారికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించి వివిధ సందర్భాల్లో వారు పెట్టిన డబ్బులను sixty percent, seventy percent, eighty percent, hundred percent కూడా కొన్ని సందర్భాల్లో ఇస్తా వస్తున్నాం. ఒక్క proddatur నియోజకవర్గానికి కొన్ని కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ కాకుండా, అంటే ఏంటి ఆరోగ్యశ్రీ కాకుండా అంటే మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాము, మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు సంవత్సరానికి ఒక్కసారి అది ఉపయోగపడుతుంది. సంవత్సరం అయిన తర్వాత ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయిపోయింటే మళ్ళీ ఇరవై ఐదు లక్షల కార్డు ఇస్తాం, ఆరోగ్యశ్రీ కార్డు. ఒకవేళ ఈ మూడు వందల యాభై ఐదు జబ్బులు కా మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులు కాకుండా వేరే జబ్బు ఏదైనా మీకు వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఉపయోగపడదు. అప్పుడు మీ సొంత డబ్బులు పెట్టి మీరు ఖర్చు చేసి మీ ఆరోగ్యాన్ని, మీ ప్రాణాన్ని మీరు సంరక్షించుకున్న తర్వాత డాక్టర్ దగ్గర నుంచి ఆ ఒరిజినల్ బిల్లులు తీసుకొచ్చి మీరు ఆధార్ కార్డు mla గారికి ఇస్తే, mla గారి యొక్క లెటరేట్ మీద సీఎం గారికి అప్లై చేస్తే మీకు అయిన ఖర్చులో నుంచి ఆ సందర్భాన్ని బట్టి డాక్టర్ల యొక్క ధృవీకరణ చేత సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు డబ్బులు వస్తాయి. అట్లా కొన్ని కోట్ల రూపాయలు ఒక proddatur నియోజకవర్గానికి సంబంధించి సీఎం సహాయ నిధి నుంచి మేము ఇప్పించడం జరిగింది కొన్ని వందల కుటుంబాలకు. ఈరోజు కూడా ఆ నేపథ్యంలోనే ఇరవై ఏడు కుటుంబాలకు ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు, ముప్పై నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు ఇప్పించాం ఈరోజు. ఇది పరిస్థితి. ఇందులో పది లక్షల రూపాయలు ఒకే ఫ్యామిలీకి వచ్చింది, ఒకే ఫ్యామిలీకే. ఆమె గోపవరం పంచాయతీ శ్రీనివాసపురంలో ఉంటుంది. తన పుట్టిన ఒక నెల పాపకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, పేగులు కట్ చేయాల్సిన పరిస్థితి, ప్రాణాపాయ పరిస్థితి, బ్రతుకుతుందో బ్రతకదో అని చెప్పినారు. రెయిన్బో చెన్నైలో చేసినారు. తిరిగి అదే పాపకే మళ్ళా ఫైవ్ మంత్స్ తర్వాత రెండో ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అటు రెండో ఆపరేషన్లకు సంబంధించి చేసిన దానికి సంబంధించి మమ్మల్ని కలిస్తే ఆ పాప, మేము అప్లై చేస్తే పది లక్షలు వచ్చింది ఆ పాప. ఎంతో సంతోషపడుతున్నారు. ఒక అబ్బాయి శ్రీనివాస నగర్లో అయితే యాక్సిడెంట్లో కాలు పోయింది, ముస్లిం అబ్బాయి, రెండు లక్షల రూపాయలు. దర్శానపల్లి పాప మా వాలంటరీ నాలుగు నెలల కింద భర్త చనిపోయినాడు, చిన్న పిల్ల ఇరవై ఏళ్ళు ఉంటుంది, ఒక మూడు లక్షలు ఖర్చు అయింది. వాళ్ళ భర్త చనిపోతూ మూడు లక్షలు ఖర్చు పెట్టినాడు, రెండు లక్షల ముప్పై వేలు ఇప్పించగలిగినాం. ఇట్లా పేద కుటుంబాలకు, మధ్యతరగతి కుటుంబాలకు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష, రెండు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు కూడా ఈ ఆర్థిక సహాయం అందడం వలన ఆ పేద కుటుంబాలు అప్పుల పాలు కాకుండా ముందు కొద్దిగా గొప్ప అప్పులు చేసుకునే కట్టుకునేదానికి కానీ వాళ్ళ అవసరాలు తీర్చుకునేదానికి కానీ డబ్బు పెద్దగా ఉపయోగపడుతుంది. సీఎం గారి సహాయ నిధి నుంచి అందే ప్రతి రూపాయి పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క అవసరాలకు తప్పనిసరిగా సంజీవిని. అక్కడ వైద్యానికి డాక్టర్ సంజీవిని అయితే ఇక్కడ ఆర్థిక ఖర్చులకు జగన్మోహన్ రెడ్డి గారు సంజీవిని లాగానే పనిచేస్తారు.